RG1 area GM కార్యాలయం నందు సుందిళ్ళ గ్రామం యందు సింగరేణి మైనింగ్ లీజు భూములకు సంబంధించిన ఎక్స్గ్రేషియా పైకంను చెక్కుల ద్వారా రైతులకు చెల్లించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా EDC chairman, RG1 area GM Shri D Lalit Kumar మరియు ఈడీసీ కమిటీ అధికారుల సమక్షంలో సుందిల్ల గ్రామ రైతులకు చెక్కులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ, సింగరేణి ఉపరితల గని జీడీకే సీఎం పరిధిలోని సింగరేణి మైనింగ్ లీజు భూముల యందు సుందిల్ల గ్రామ రైతులు సింగరేణి భూమిని తాత్కాలికంగా కొంతకాలం జీవనోపాధి కొరకు ఉపయోగించుకున్నారు. ఇప్పుడు ఆ భూమి యందు సింగరేణి ఉపరితల గని పనులు చేపడుతున్న సందర్భంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, సింగరేణి C&MD director ఆదేశానుసారం రెవెన్యూ అధికారుల సహకారంతో సింగరేణి యాజమాన్యం ఎక్స్గ్రేషియా 6,50,000 ఎకరానికి చొప్పున 16.4 ఎకరాలకు గాను ఏడు చెక్కులను అందజేయడమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈడీసీ కమిటీ అధికారులు SO2 GM Anjaneya Prasad, project అధికారి D Ramesh, DGM survey GL Raju, DGM finance Dhanalakshmi Bai, estate అధికారి సాంబశివరావు మరియు లా ఆఫీసర్ ఆఫ్రిన్ సుల్తానా తదితరులు పాల్గొన్నారు.